Elon Musk Starlink satellite ఇంటర్నెట్ను భారత్కు తీసుకొచ్చేందుకు రిలయన్స్ జియో సిద్ధమైంది. అందుకు సంబంధించి స్పేస్ ఎక్స్తో ఒప్పందం చేసుకుంది. త్వరలో జియో తన స్టోర్లు, ఆన్లైన్ ప్లాట్ఫామ్ల ద్వారా స్టార్లింక్ సేవలను భారత్లో అందించనుంది. ప్రతి భారతీయుడికి హై స్పీడ్ బ్రాడ్బ్యాండ్ చేర్చేందుకు కట్టుబడి ఉన్నామని Reliance Jio group CEO Matthew Oommen తెలిపారు. అంతరాయాలు లేని నెట్వర్క్ కోసం స్పేస్ ఎక్స్ స్టార్లింక్ను భారత్కు తీసుకురావడం కీలక ముందడుగని తెలిపారు. ఈ డీల్ ద్వారా మారుమూల ప్రాంతాల్లోనూ బ్రాడ్బ్యాండ్ యాక్సెస్ను విస్తరించడం సులువు అవుతుంది. తన ఇంటర్నెట్ సేవలను బలోపేతం చేయడానికి జియో స్టార్లింక్ ఉపగ్రహ నెట్వర్క్ను వాడుకుంటుంది. స్టార్లింక్ వినియోగదారుల కోసం ఇన్స్టాలేషన్, యాక్టివేషన్, కస్టమర్ సపోర్ట్ కోసం జియో ఒక వ్యవస్థను ఏర్పాటు చేయనుంది. జియో ప్రస్తుత బ్రాడ్బ్యాండ్ లైనప్కు జియో ఫైబర్, జియో ఎయిర్ ఫైబర్లకు స్టార్లింక్ నెట్వర్క్ జోడిస్తారు. దీంతో అతి తక్కువ సమయంలో అత్యంత క్లిష్టమైన ప్రదేశాలను కూడా ఇది కవర్ చేస్తుంది. భారత్లో స్టార్లింక్ ఇంటర్నెట్ను అందించేందుకు స్పేస్ ఎక్స్తో భాగస్వామ్యం కుదుర్చుకున్నట్టు మరో టెలికాం దిగ్గజం ఎయిర్టెల్ కూడా ప్రకటించింది. శాటిలైట్ బ్రాడ్బ్యాండ్ అందుబాటులోకి వస్తే ఇంటర్నెట్ సేవలను మారుమూల గ్రామీణ ప్రాంతాలకు కూడా సులభంగా అందించే అవకాశం ఉంటుంది. స్టార్లింక్లో ఎర్త్ ఆర్బిట్ శాటిలైట్లతో వేగంగా ఇంటర్నెట్ సర్వీసులను అందిస్తోంది. శాటిలైట్ల ద్వారా వచ్చే సిగ్నల్స్ భూమిపై రిసీవర్లు గ్రహించి ఇంటర్నెట్ డేటాగా అందిస్తాయి. ఇప్పటికే ఇతర దేశాల్లో స్టార్లింక్ సంస్థకు మిలియన్ల మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు. స్టార్లింక్ సేవలను భారత్లో కూడా ప్రారంభించేందుకు musk ఎన్నో ఏళ్లుగా ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. స్టార్లింక్ భారత్కు వస్తే అనేక ప్రయోజనాలు కూడా ఉంటాయని పలువురు అభిప్రాయపడుతున్నారు. ఇక ధరల గురించి కూడా కొన్ని ఆందోళనలు లేకపోలేదు. భారత్లో బ్రాడ్బ్యాండ్ ప్రొవైడర్లకు చెల్లించే ధరల కన్నా స్టార్లింక్ ఛార్జీలు 10 రెట్లు ఎక్కువగానే ఉంటాయి. స్టార్లింక్ అందించే శాటిలైట్లు సర్వీసుల ప్రయోగం, నిర్వహణ ఖర్చుల భారం ఉంటుంది. మన ప్రాంతాల్లో ఆపరేట్ చేసే నెట్వర్క్ లేనప్పుడే శాటిలైట్ ఇంటర్నెట్ వైపు వినియోగదారులు ఆసక్తి చూపించే అవకాశం ఉంటుంది. పట్టణ పరిసర ప్రాంతాల్లోని వినియోగదారులు శాటిలైట్ ఇంటర్నెట్ సర్వీసులపై ఎక్కువగా ఆధారపడే పరిస్థితి ఉండదు. అయితే జియో, ఎయిర్టెల్తో జతకట్టాక స్టార్లింక్ ఇంటర్నెట్ ధరలు తక్కువగానే భారత్లో ఉండే అవకాశం ఉంది.